Neo Ancient Wisdom Teluguకు మీ అందరికీ స్వాగతం. మనం 195 పతంజలి యోగ సూత్రాలను నేర్చుకునే ఒక పవిత్రమైన ప్రయాణంలో ఉన్నాం. ఈ సిరీస్లో ఇది రెండవ వివరణ.
మనసు ఎప్పుడూ పరుగులు పెడుతూనే ఉంటుందా? ఒకదాని తర్వాత ఒకటి, ఆలోచనలు, ఆందోళనలు, ప్లాన్స్, అసలు ఆగకుండా. మనలో చాలామందికి ఇదే కదా అనుభవం. యోగా అంటే కేవలం ఆసనాలు వేయడం కాదు, ఈ మానసిక గందరగోళాన్ని దాటి మనలోనే ఉన్న అపారమైన ప్రశాంతతను ఎలా కనుక్కోవాలో చూపించే ఒక అద్భుతమైన మార్గం.
ఈ కొద్ది నిమిషాల్లో యోగా అసలైన అర్థమేంటో మనం తెలుసుకోబోతున్నాం. ఈ ఒక్క సూత్రంలో ఒక సూక్ష్మమైన సత్యం, అ సటిల్ ట్రూత్ దాగి ఉంది. దాన్ని గనక మన అర్థం చేసుకుంటే మన జీవితాన్ని చూసే దృక్పథమే మారిపోతుంది. శాంతిని వెతుక్కోవడం చాలా తేలికవుతుంది. కాబట్టి ఈ ప్రయాణంలో నాతో పాటు చివరిదాకా ఉండండి. రండి, ఈ సూత్రాన్ని మనం ఒక ధ్యానంలా నెమ్మదిగా, స్పష్టంగా ఉచ్చరిద్దాం. ఈ సంస్కృత పదాల్లోని శక్తిని అనుభూతి చెందండి. యోగష్ చిత్త వృత్తి నిరోధః.
సరే, ఇప్పుడు ఈ సూత్రం లోపలికి వెళ్ళి ప్రతి పదాన్ని విడదీసి చూద్దాం. దాని ఆత్మను పట్టుకుందాం. మొదటిది యోగః, అంటే కేవలం యోగా కాదు, కలయిక, ఏకం కావడం. తర్వాత చిత్త అంటే మన ఆలోచనలు మాత్రమే కాదు, the entire field of consciousness, మన జ్ఞాపకాలు, ఎమోషన్స్, సంస్కారాలు అన్నీ కలిపిన మన పూర్తి చైతన్యమన్నమాట. ఇక వృత్తి అంటే అలలు లేదా సుడిగుండాలు, a modification of the mind, మనసులో నిరంతరం వచ్చే కదలికలు. చివరిగా చాలా ముఖ్యమైనది నిరోధ, అంటే నిరోధించడం లేదా మాస్టర్ఫుల్ సెసేషన్. ఇది బలవంతంగా అణిచివేయడం కాదు, చాలా ప్రేమతో, నైపుణ్యంతో మనసుని శాంతపరచడం.
సో ఈ పదాలన్నీ కలిపితే వచ్చే సింపుల్ ఇంగ్లీష్ మీనింగ్ ఏంటంటే, yoga is the restraint of the modifications of the mind stuff. అదే మన తెలుగులో సూటిగా చెప్పాలంటే యోగమంటే చిత్తవృత్తులను నిరోధించడమే. చూడ్డానికి ఎంత సింపుల్గా ఉందో కదా ఈ వాక్యం, కానీ దీనిలో ఎంత లోతైన అర్థం దాగుందో, జీవితాన్ని మార్చే శక్తి ఉందో ఇప్పుడు వివరంగా చూద్దాం. మొట్టమొదటగా చిత్త అంటే ఏంటో కొంచెం లోతుగా చూద్దాం. మనం రోజూ వాడే మనసు అనే పదం కంటే ఇది చాలా పెద్దది. ఇది మన ఎంటైర్ కాన్షియస్నెస్, మన జ్ఞాపకాలు, మన భావోద్వేగాలు, కోరికలు అన్నీ ఇందులో భాగమే. అసలు దాని సహజమైన స్థితిలో ఈ చిత్తం ఎలా ఉంటుందో తెలుసా? ఒక ప్రశాంతమైన, నిర్మలమైన ఆకాశంలా, స్వచ్ఛంగా, నిశ్చలంగా, అపారమైన శక్తితో నిండి ఉంటుంది.
మరి వృత్తి అంటే ఏంటి? ఆ నిర్మలమైన ఆకాశంలాంటి చిత్తంలో కదిలే మేఘాల్లాంటివన్నమాట. మనసులో పుట్టే ప్రతి అల, ప్రతి సుడిగుండం ఒక వృత్తే. ప్రతి ఆలోచన, ప్రతి భావోద్వేగం, ప్రతి జ్ఞాపకం అన్ని వృత్తులే. ఇక్కడొక చాలా ఇంట్రెస్టింగ్ విషయమేంటంటే, పతంజలి ఏం చెప్తారంటే, మంచి ఆలోచనలు కూడా వృత్తులే. సరైన జ్ఞానం కూడా ఒక వృత్తే. సంతోషం ఒక వృత్తి, దుఃఖం ఒక వృత్తి. అంతిమ యోగస్థితికి వెళ్లాలంటే మంచి చెడు అనే తేడా లేకుండా అన్ని రకాల మానసిక కదలికలని దాటి వాటికొక సాక్షిగా నిలబడాలి.
చివరిగా నిరోధః. ఈ పదం చాలా సూక్ష్మమైనది. దీన్ని సరిగ్గా అర్థం చేసుకోవాలి. ఇది బలవంతంగా అణిచివేయడం అంటే ఫోర్స్ఫుల్ సప్రెషన్ అస్సలు కాదు. ఇది ఒక నైపుణ్యంతో కూడిన నిగ్రహం, అ మాస్టర్ఫుల్ రిస్ట్రెయింట్. ఎందుకంటే మనస్సులోని అలల్ని మనం బలవంతంగా ఆపాలని చూస్తే ఏమవుతుంది? అవి ఇంకా ఉధృతంగా లేస్తాయి. కాని నిరోధః అంటే వాటిని నెమ్మదిగా, సున్నితంగా, ఒక తల్లి తన బిడ్డను ఎలా లాలిస్తుందో అలా శాంతింపజేయడం. ఇది నిరంతర సాధన అంటే అభ్యాస, ఇంకా వైరాగ్యం అంటే వైరాగ్య, నిర్లిప్తతతో మాత్రమే సాధ్యం.
ఈ కాన్సెప్ట్ని ఇంకా తేలిగ్గా అర్థం చేసుకోవడానికి ఒక అందమైన ఉపమానం చూద్దాం. ఒక్కసారి ఊహించుకోండి, మన చిత్తం, మన పూర్తి చైతన్యం ఒక అందమైన, స్వచ్ఛమైన సరస్సు లాంటిది. హిమాలయాల్లో ఉండే మానస సరోవరం లాంటిది. ఇప్పుడు ఆ సరస్సు మీద గాలి వీస్తోంది. ఆ గాలికి చిన్న చిన్న అలలు అంటే మన వృత్తులు వస్తున్నాయి. ఈ అలలే మన ఆలోచనలు, మన భావోద్వేగాలు. గాలి ఎంత ఎక్కువగా ఉంటే అలలు అంత పెద్దగా, అంత గందరగోళంగా ఉంటాయి. ఈ అలల వల్ల ఆ నీటిలో ఆకాశం యొక్క ప్రతిబింబం స్పష్టంగా కనిపిస్తోందా? కనిపించదు కదా, అంతా కదిలిపోతూ అస్పష్టంగా ఉంటుంది.
కాని మెల్లగా గాలి ఆగిపోయింది. సరస్సులోని నీరు నెమ్మదిగా నెమ్మదిగా పూర్తిగా నిశ్చలంగా ఒక్క కదలిక కూడా లేకుండా ఒక అద్దంలా మారిపోయింది. అలలన్నీ శాంతించాయి. అదే నిరోధః స్థితి.
ఆ నిశ్చలమైన, స్వచ్ఛమైన నీటిలో పైన ఉన్న అనంతమైన, నిర్మలమైన ఆకాశం ఎంత స్పష్టంగా ప్రతిబింబిస్తుందో కదా! సరిగ్గా అలాగే మన చిత్తం అనే సరస్సు వృత్తులు లేని నిశ్చల స్థితికి అంటే నిరోధః స్థితికి చేరినప్పుడు మన నిజస్వరూపాన్ని, మన ఆత్మను, the true సెల్ఫ్ని మనం స్పష్టంగా చూడగలం, దాన్ని అనుభూతి చెందగలం. యోగా యొక్క అంతిమ లక్ష్యం కూడా ఇదే.
వేల ఏళ్ల క్రితం చెప్పిన ఈ మాట మన ఈ ఆధునిక జీవితానికి అద్దం పడుతోంది కదా. ఈ రోజుల్లో మన చుట్టూ పరధ్యానాలు ఎన్నో. చేతిలో స్మార్ట్ ఫోన్, సోషల్ మీడియా నోటిఫికేషన్లు, పని ఒత్తిడి, ఇవన్నీ మన మనసు అనే సరస్సులో నిరంతరం పెద్ద పెద్ద అలల్ని సృష్టిస్తూనే ఉన్నాయి. అందుకే మనలో చాలామందికి ఒత్తిడి, ఆందోళన లాంటి సమస్యలు పెరిగిపోతున్నాయి. ఆ సరస్సు ఎప్పుడూ కల్లోలంగానే ఉంటోంది.
అయితే ఈ సూత్రం కేవలం ఒక సిద్ధాంతం కాదు, ఇది ఒక ప్రాక్టికల్ గైడ్. మరి మనసు అనే ఈ సరస్సుని శాంతపరచడానికి మనం ఇప్పుడే, ఈరోజే మొదలుపెట్టగల రెండు చాలా సులభమైన, శక్తివంతమైన మార్గాలని ఇప్పుడు చూద్దాం. మొదటిది ఒక నిశ్శబ్ద సాక్షిగా మారడం. Become a silent watcher. ప్రతిరోజూ కేవలం 5 నిమిషాలు చాలు. ప్రశాంతంగా కూర్చోండి. మీ మనసులోకి ఏ ఆలోచనలు వస్తున్నాయో గమనించండి. వాటిని ఆపద్దు, వాటిని విమర్శించొద్దు. అది మంచి ఆలోచన, చెడ్డ ఆలోచన అని తీర్పులివ్వద్దు. ఆకాశంలో మేఘాలు ఎలాగైతే వస్తూపోతూ ఉంటాయో వాటిని అలా గమనించండి చాలు. ఇలా చేయడం వల్ల మెల్లగా మీకు మీ ఆలోచనలకి మధ్య ఒక గ్యాప్, ఒక స్పేస్ ఏర్పడుతుంది. మీరే మీ ఆలోచనలు కాదు అనే గొప్ప సత్యం అర్థమవుతుంది. ఇక రెండవది ఒక బుద్ధిపూర్వక విరామం, అ మైండ్ఫుల్ పాజ్. రోజులో ఎప్పుడైనా సరే, మీరు పనిలో ఉన్నా, ఒత్తిడిలో ఉన్నా ఒక్క క్షణం ఆగండి. మీరు ఎక్కడున్నా పర్వాలేదు, కళ్ళు మూసుకుని 3 సార్లు నెమ్మదిగా లోతుగా శ్వాస తీసుకోండి. శ్వాస లోపలికి వెళ్లడాన్ని, బయటకు రావడాన్ని పూర్తి శ్రద్ధతో గమనించండి. అంతే. ఈ చిన్న బ్రేక్ మనసులోని గందరగోళాన్ని వెంటనే ఆపి ఒక క్షణం నిశ్శబ్దాన్ని, ప్రశాంతతను ఇస్తుంది. చూసారా, యోగశ్చిత్తవృత్తినిరోధః అనేది కేవలం యోగాకి డెఫినిషన్ మాత్రమే కాదు. ఇది మన అంతరంగంలోకి ఒక అద్భుతమైన ప్రయాణాన్ని మొదలుపెట్టమని పతంజలి మహర్షి మనకిస్తున్న ఒక ప్రేమపూర్వకమైన ఆహ్వానం. మన సహజ స్వరూపమైన ఆ ప్రశాంతతను, ఆ ఆనందాన్ని తిరిగి కనుక్కోమని ఒక పిలుపు.
ఈ యోగ ప్రయాణం ఇక్కడితో ఆగిపోదు. ఇది ఒక అద్భుతమైన ప్రారంభం. ఈ జర్నీని ఇంకా లోతుగా అర్థం చేసుకోవాలంటే మిగిలిన వీడియోలు కూడా చూడండి, ఈ మార్గం ఎలా మొదలైందో తెలుసుకోవడానికి. మొదటి సూత్రంపై మా వివరణను తప్పకుండా చూడండి. ఇక మన తరువాతి సూత్రంలో మనసు నిశ్చలంగా మారిన తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోబోతున్నాం. నెక్స్ట్ సూత్రాలో మనందరికీ ఉపయోగపడే ఒక హిడెన్ ఇన్సైట్ ఉంది. ఆ అద్భుతమైన స్థితి గురించి తెలుసుకోవాలంటే మాతో కనెక్ట్ అయి ఉండండి. ఈ జ్ఞానయాత్ర మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు సపోర్ట్ ఇవ్వండి. It really inspires us.
వెళ్లే ముందు మీకోసం ఒక చిన్న ప్రశ్న. ఈ సూత్రంలో మీకు బాగా నచ్చిన విషయమేంటి? లేదా ఈరోజు మీ మనస్సు అనే సరస్సులో ఏ వృత్తి, ఏ ఆలోచన ఎక్కువగా కదిలింది? ఒక్క క్షణం ఆలోచించి మీ అనుభవాన్ని కింద కామెంట్స్లో పంచుకోండి. సరేనా? కలుద్దాం తర్వాతి సూత్రంలో. మనలో ఇంకో దీపం వెలిగించుకుందాం. అప్పటి వరకు మీ అందరిలోనూ శాంతి నెలకొననాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం శాంతి శాంతి శాంతి.